వెలిసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతా.
జరుగుతున్నటువంటి శాకాంబరి అలంకారానికి సంబంధించినటువంటి కార్యక్రమం. గుడి మేఘడుగొల్ల గుడి మాదే, మాదే, మా అమ్మవారి గుడి. ఏం లేదు, లాగబాబు ఏం లేదు. మాకే సంబంధం. శాకాంబరి అలంకారానికి సంబంధించి ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆషాఢ మాసంలో అత్యంత వైభవంగా, అత్యంత వైభవపేతంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఈరోజు ఇవ్వాలి అనే ఒక ఆలోచనతోటే ఈ కార్యక్రమానికి భక్తులందరూ రావాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమం చేశాను తప్ప ఇక్కడ ఎవరు మతానికి పోవాలి, లేదంటే ఉన్నటువంటి వాళ్ళని తోసేయాలి, లాగాలి అని సురేష్ బయట లాగేసుకో. నెల్లూరు నగరంలో వెలిసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి.
రా స్వామి, నువ్వు ఏంది వెనక్కి రాలేవా?
చూడడానికి లోపల అయితే బయట అయితే ఉందన్నా.
ఏం మీరు బయట పెట్టుకున్నా ఇక్కడ పెట్టడానికి లేదు అంతే.
ఏదన్నా బయట ఇది ఎందుకు పెట్టాలన్నా? ఆయన ఆడ ఇస్తే ఆడ పెడతా ఉన్నాం మేము.
ఇక్కడ ఎవరు?
ఆయన ఆడ ఇస్తే ఆడ పెడతాం. ఆయన ఆడ చెప్తే ఆడ చెప్తున్నాం.
సరే పెట్టుకో అయితే.
అవునా వాళ్ళు?
మమ్మల్ని తెలియదా? అసలు మీరు ఎవరు సార్ పోలీసు రావడానికి దీనిలోకి? అసలు మీరు ఎవరు? మీకేం సంబంధం? అసలు పోలీసుకి ఏం సంబంధం?
మీడియా వాళ్ళు చూస్తా ఉన్నారు కదా,
మీరు వచ్చాకే జరిగింది ఇది. నిన్న జరిగింది అదే, నిన్న ఔరస్యం చేసింది అదే జరిగింది లేదా మీరు వచ్చాక జరిగింది
జరుగుతుంది కాబట్టి వచ్చాం.
సార్, రేపు కార్యక్రమం కూడా సక్రమంగా జరగని సార్ వీళ్ళు.
న్యూసెన్స్. అదే
ప్రెస్ మీట్ ఇప్పుడు ఇష్యూనే ప్రెస్ మీట్ బయట పెట్టుకోండి.
అందువల్ల ఏంటంటే
మీరు కూడా కోఆపరేట్ చేస్తారు. ప్రెస్ మీట్ బయట ఇగో
అసలు ఎవరు సార్ అసలు మాకే సార్, మా గుడికి మేము వచ్చాము ఈరోజు.
ఎందుకు కంట్రోల్ చేసిన వాళ్ళ
మా గుడి దర్శనానికి కూడా మాకు ఇంత పెద్దమైనటువంటి వాతావరణం సృష్టిస్తారని నేను అనుకోలే. వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసింది మా కమిటీ. ఆ కమిటీకి సంబంధించి దాదాపుగా 2700 కేజీల కూరగాయలతోటి, 500 కేజీల పళ్ళతోటి, 200 కేజీల పుచ్చకాయలతోటి, దాదాపు 500-600 కేజీల కరివేపాకు, ఇవన్నీ కూడా మేము ప్రతి సంవత్సరం కూడా శాకాంబరి అలంకారం రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం. దానికి సంబంధించి ఆ యొక్క ఏర్పాట్ల పరిశీలన, రేపు ఉదయాన్నే వందలాది వేలాది మంది భక్తులందరూ వస్తారు కాబట్టి వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అని చూడడానికి మాత్రమే జరిగింది.
ప్రెస్ మీట్ బయట అట్లా కాదు, ఇప్పుడు బయట పెట్టండి. ఇష్యూనే ప్రెస్ మీట్ అయినప్పుడు
మేము రాలేదు, మేము రాలా, మేము తగులుకి రాలా. మా అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి అని ఆలోచనతోనే వచ్చాం. ఏదైతే ఈ నెల 18వ తారీఖు ఆగస్టు 18 జరిగే ఈ యొక్క జనరల్ బాడీ సమావేశానికి సంబంధించి జనరల్ బాడీ సమావేశానికి సంబంధించినటువంటి ఈ యొక్క
రోజు ఏంది ప్రెస్ మీట్?
ప్రాణం బట్టి గెలుచుకున్నాం సార్ మేము, అందరి సహకారమే.
అవును, ఎవరు మీ నాయన సొత్తు, మా నాయన సొత్తు కాదు. అందరూ
ఆయన గురించి మాట్లాడేవాళ్ళు.